పిఠాపురం నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడంలో అన్నీ తానే వ్యవహరించింది వర్మ. ఫలితాలు వచ్చిన తర్వాత వర్మ వర్మ మనుషులు మనకి ఇదే కర్మ అని చెప్పి అనుకుంటూ ఉన్నారు పిఠాపురంలో. కారణం, వాళ్ళను వాళ్ళ మనుషులను దేకట్లేదు, పైపెచ్చు వర్మ మీదే దాడి జరిగింది మనం చూసాం. ఆ నాగబాబు గారు కూడా పిఠాపురం వెళ్ళి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు, సూచనలు అనాలా, సలహాలు అనాలా, ఆదేశాలు అనాలా, ఏవో ఒకటైతే ఇచ్చారు. మీరు ఎవరి మాట వినకూడదు, ఎవరి మాట పాటించొద్దు, ఎవరి సూచనలు తీసుకోవద్దు. ఇక్కడ జనసేన మర్రెడ్డి శ్రీనివాస్ ఉంటారు, ఆయన మాటలన్నా వినాలి, లేకుంటే మా మాటలన్నా వినాలి, ఆ మా సలహా మేరకే పనిచేయాలి, వేరే వాళ్ళు ఎవరిని పట్టించుకోకండి అని వర్మ దగ్గర చాలా టీడీపీ వాళ్ళు పంచాయతీలు కానీ పెడుతూ ఉన్నారు. ఒకవైపు ఇది నడుస్తూ ఉంటే మరొక వైపు పవన్ కళ్యాణ్ కోసం వర్మ టికెట్ త్యాగం చేశారు కాబట్టి వర్మను చంద్రబాబు గారు అప్పుడే పిలిచి నీ గవర్నమెంట్ వస్తే డెఫినెట్లీ నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ వర్మకు ఇవ్వబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే వైసీపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్సీలు ఫిరాయించారు కదా, ప్లేట్ ఫిరాయించారు కదా, వాళ్ళని అనర్హులుగా ప్రకటించారు. అవి రెండు ఖాళీలు ఉన్నాయి, దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. సో ఏదన్నా కనుక పోటీ ఉంటే జూలై 12వ తేదీ ఎన్నికలు జరుగుతాయి. సో ఆల్మోస్ట్ ఇంకా వైసీపీకి ఆ ఛాన్స్ లేదు కాబట్టి పోటీ లేకుండానే ఉండొచ్చు. సో నామినేషన్ల కార్యక్రమం అయిపోగానే విజేతలుగా ప్రకటించేయచ్చు. సో రెండు కూడా కూటమి ఖాతాలోకి పోతాయి కాబట్టి మరి రెండింటి నుంచి తెలుగుదేశమే పోటీ చేస్తుందా, ఒకదాని నుంచి జనసేన పోటీ చేస్తుందా అన్న విషయం అయితే చూడాలి. బట్ తెలుగుదేశం పోటీ చేసే దానిలో వర్మకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. స్వయాన వర్మనే ట్వీట్ చేసుకున్నారు. ఒక న్యూస్ ఛానల్ కథనాన్ని, పవన్ కళ్యాణ్ గెలిపించిన వర్మకు ఎమ్మెల్సీ అనే ఒక న్యూస్ ఛానల్ కథనాన్ని ఆయన ట్విట్టర్లో షేర్ చేసుకుంటూ వర్మకు ఎమ్మెల్సీ ఇస్తున్నారు అని చెప్పి ఆయనంతకు ఆయనే ట్వీట్ చేసుకున్నారు, ఆయనంతకు ఆయనే. సో ఎనీహౌ ఇటు పవన్ కళ్యాణ్ వైపు నుంచి రికమెండేషన్ ఉంటుంది, చంద్రబాబు నుంచి ఆల్రెడీ మాట ఉంది కాబట్టి ఆ రెండు ఎమ్మెల్సీలలో ఒక ఎమ్మెల్సీ ఖచ్చితంగా వర్మకే అని చెప్పి ఆయన కూడా ఫిక్స్ అయినట్టున్నారు. ఆ సమాచారం వచ్చింది కాబట్టి ఆయన ట్వీట్ కూడా చేసుకున్నట్టున్నారు. మరి అక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే, వర్మ ఎమ్మెల్సీ, మరి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఏవైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో మరికొన్నిట్లో పంపకాలలో, అధికారిక గౌరవాలలో టీడీపీ జనసేన ఇక కొట్టుకోవడం అక్కడ ఇంకా పెరుగుతుందో లేకుంటే ఏదో విధంగా సమన్వయంతో నెట్టుకొని వస్తారో చూద్దాం.